అసిస్టెంట్ కలెక్టర్ గారికి గౌరవ అతిథులందరికీ విచ్చేసిన అధికారులందరికీ ప్రెస్ మరియు మీడియా మిత్రులందరికీ హృదయపూర్వక నమస్కారాలు స్వాగతం మీటింగ్ ని ఉద్దేశించి కేటాయించి సభలు అమూల్యమైన సమయాన్ని కేటాయించి ఈరోజు ఇక్కడికి విచ్చేసిన గౌరవ మంత్రి మంత్రివర్యులకి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను సార్ ఈరోజు రెండు జిల్లా కరీంనగర్ మరియు సిరిసిల్లా తరఫు నుంచి అందరూ అధికారులు ఇక్కడికి రావడం జరిగింది వారి తరఫు నుంచి ప్రిపేర్ చేసిన అన్ని నోట్స్లు కనీ సమాచారం ఈ ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వం స్కీమ్స్ మీద అన్ని డీటెయిల్ నోట్స్ తయారు చేసి గౌరవ ప్రతి ప్రజాప్రతినిధులు అందరి దగ్గరికి అందజేయడం జరిగింది ఈరోజు దానికి క్షుప్తంగా పీపీటీ పరంగా తయారు చేసి మీ అందరి ముందు ప్రెజెంట్ చేయడం జరుగుతుంది సార్ మీ అనుమతితో ఈ సభని ప్రారంభిస్తాము థ్యాంక్ యూ ఆయుష్మా అండర్ ఎన్హెచ్ఎం ప్రోగ్రామ్ సార్ ఆయుష్మాన్ ఆరోగ్య అంది సిక్స్టీ నైన్ శాంక్షన్ సార్ వర్కింగ్ విత్ ట్వంటీ ట్వంటీ టూ బిఎంఎస్ డాక్టర్స్ అండ్ థర్టీ ఫైవ్ స్టాఫ్ నర్సెస్ సార్ వర్కింగ్ ఎఫిషియెంట్లీ సార్ అండర్ నేషనల్ క్లోసెస్ ప్రోగ్రామ్ లాస్ట్ ఇయర్ టూ థౌజండ్ వన్ వన్ నైన్ కేసెస్ నోటిఫైడ్ సార్ డీబీటీ పేమెంట్ ఫార్టీ ల్యాక్స్ ఎయిటీ ఎయిట్ ఫార్టీ ల్యాక్స్ ఎయిటీ ఎయిట్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ సార్ లాస్ట్ ఇయర్ నైన్ ఫిఫ్టీ సెవెన్ ఫ్రమ్ జనవరి ఫస్ట్ ట్వంటీ ఫోర్ టు టెన్త్ డిసెంబర్ సార్ నైన్ మనకు మొత్తం టోటల్గా ఎయిట్ వర్క్స్ శాంక్షన్ అయినాయి సార్ సిఆర్ఏఎఫ్ కింద సెంట్రల్ దీంట్లో ఒక నాలుగేమో నేషనల్ హైవే వాళ్ళు చూస్తున్నారు సార్ ఇంకో నాలుగు వర్క్లు ఏమో ఆర్ఎన్బి డిపార్ట్మెంట్ చూస్తుంది సార్ ఈ నాలుగు వర్క్లలో మూడు రోడ్ వర్కులు సార్ ఒకటేమో ఆర్ఓబి వర్క్ సార్ ఈ అన్ని వర్క్స్ కూడా ప్రోగ్రెస్లో ఉన్నాయి సార్ ఒకటి మన ఒకటి కంప్లీట్ అయింది కంప్లీషన్స్ అంటే నేషనల్ హైవే వాళ్ళు చేసేది ఒకటి కంప్లీట్ అయింది సార్ ఆ ఫోర్లో ఆర్ఎన్బి డిపార్ట్మెంట్ ఎగ్జిక్యూట్ చేసే దాంట్లో మాత్రము అన్ని ప్రోగ్రెస్లోనే ఉన్నాయి సార్ దీంట్లో ఆర్ఓబికి వచ్చేసరికి ఏంటంటే సార్ మనకి ట్వర్స్ చొప్పదండి సైడ్ ఫోర్ స్పాన్స్ స్లాబ్ వేయడం జరిగింది సార్ రైల్వే పోర్షన్లో ఫైవ్ స్పాన్స్ ఉన్నాయి సార్ మనకి అవి కొంచెం ఇంకా డిజైన్స్ రావాల్సి ఉంది సార్ అది ఫ్యాబ్రికేషన్ మాత్రం మొత్తం అయిపోయినాయి సార్ గర్డర్స్ గిట్లు అన్ని మొత్తం ఫ్యాబ్రికేషన్ కంప్లీట్ అయిపోయింది నమస్కారం ఈ దిశ మీటింగ్లో పాల్గొంటున్నటువంటి గౌరవ కరీంనగర్ మున్సిపల్ కార్పొరేషన్ మేయర్ సునీల్ రావు గారు గౌరవ కరీంనగర్ జిల్లా కలెక్టర్ గారు అదేవిధంగా గౌరవ సిరిసిల్ల జిల్లా కలెక్టర్ గారు మున్సిపల్ కమిషనర్ గారు ట్రైనింగ్ కలెక్టర్ గారు ఇతర అధికారులు దిశ సమావేశానికి విచ్చేసినటువంటి కరీంనగర్ రాజన్న సిరిసిల్ల జిల్లా అధికారులందరూ కూడా పాత్రికమి అందరూ కూడా హృదయపూర్వక నమస్కారాలు దిశ మీటింగు యొక్క ఉద్దేశం మీ అందరికీ తెలిసిందే ఒక మంచి ఆలోచనతోని కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెడుతున్నటువంటి సంక్షేమ పథకాల విషయంలో కానీ అభివృద్ధి కార్యక్రమాల విషయంలో కానీ ప్రజలకు అందాలే తద్వారా ఈ దేశం ఈ సమాజం అభివృద్ధి చెందాలని చెప్పి ఒక లక్ష్యంతో కేంద్ర ప్రభుత్వము అనేక సంక్షేమ పథకాలు అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతున్నాయి వీటి విషయంలో ఒకసారి సమీక్ష నిర్వహించుకొని దానిలో లోటుపాట్లు తెలుసుకొని ఏ విధంగా ఇంకా ముందుకు సాగించాలి పథకాలను ఏ విధంగా ప్రజల వద్ద చేరుకోవాలని చెప్పి ఆలోచనతో సమీక్ష నిర్వహించుకోవడానికే ఈరోజు దిశ సమావేశాన్ని ఈ దిశ సమావేశాన్ని మనం ఏర్పాటు చేసుకుంటా ఉన్నాం ఈరోజు రెండు జిల్లాల సమావేశాలు మనం నిర్వహించుకుంటున్నాం అందరూ తెలుసు నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం దేశ ప్రగతిని గుర్తించి వాళ్ళ అనేక సంక్షేమ పథకాలు అందిస్తున్న విషయం మీ అందరికీ తెలిసింది ఇలా ఇక్కడ ఉంటుంది అధికారులు ఇవాళ మీ డిపార్ట్మెంట్స్ అన్ని కూడా మనుగడ సాధిస్తున్నాయంటే ఇవాళ ప్రతి దానిలో కూడా కేంద్ర ప్రభుత్వం యొక్క నిధులు కేంద్ర ప్రభుత్వం యొక్క చొరవతో నడుస్తున్న విషయం వాస్తవం పల్లెల అభివృద్ధి కానీ పట్టణాలలో ఉన్నటువంటి ప్రగతికి కానీ అన్ని విషయాల్లో ప్రతి విషయంలో కేంద్ర ప్రభుత్వము ప్రత్యేకంగా నిధులు ఇవ్వడము దాంతోపాటు ప్రజల యొక్క ఇబ్బందులు తెలుసుకొని పేద ప్రజలకు సేవ చేయాలని చెప్పి ఒక ఆలోచనతో అనేక సంక్షేమ పథకాలు ఇవాళ అందిస్తున్న విషయం వాస్తవం ఒక ఆలోచన ంటే మేమందరము ప్రజల చేత ఎన్నుకోవడం ప్రజాప్రదం మీరు మేము కలిస్తేనే ప్రగతి సాధ్యమవుతుంది అభివృద్ధి సాధ్యమవుతుంది సంక్షేమ ఫలాలు ప్రజలకు అందేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి ఇప్పుడు కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గానికి సంబంధించి నేను కూడా నేను సింపుల్ వ్యక్తి నేను కామన్ మ్యాన్ నేను ఢిల్లీలో ఉన్న గల్లీలో ఉన్న నాకు నా కరీంనగర్ పార్లమెంటు నియోజకవర్గ యొక్క ప్రయోజనాలే ముఖ్యము ఇక్కడ ప్రజలే ముఖ్యము నాకు దాంతోపాటు అధికారులు కూడా ముఖ్యమే కూడా ముఖ్యమే నాకు కాబట్టి నా నియోజకవర్గాన్ని ఏ విధంగా అభివృద్ధి చేయాలి నా నియోజకవర్గంలో కేంద్రం ఇస్తున్న సంక్షేమ ఫలాలు ఏ విధంగా ముందుకు సాగుతుందని తెలుసుకోవడమే నాకు ప్రధాన ముఖ్యమైనటువంటి ఆలోచన కాబట్టి అధికారులు కూడా అధికారులుగా మీరు కూడా కేంద్ర ప్రభుత్వ పథకాలైనా రాష్ట్ర ప్రభుత్వ పథకాలైనా వీటిని రెండు కన్నులుగా భావించి ముందుకు తీసుకుపోయే ప్రయత్నం చేస్తేనే సక్సెస్ అవుతుంది చాలామంది అధికారులు పనిచేస్తున్నారు అదేవిధంగా బాగానే పనిచేస్తారు కొంతమంది అధికారులు మాత్రం ఒకే కన్నుతో చూస్తున్నారు దీనివల్ల అనుకున్న లక్ష్యాన్ని చేరుకోవడం చాలా కష్టం కాబట్టి కేంద్రం ప్రభుత్వం ఇచ్చే పథకాలను కేంద్ర ప్రభుత్వ పథకాలను చెప్పాల్సిన బాధ్యత అధికారుల మీద ఉంది ఎక్కువ మీరు ప్రోత్సహించే ప్రయత్నం చేస్తే ఇంకా ఎక్కువ కేంద్ర ప్రభుత్వం ఇంకా ఎక్కువ సంక్షేమ పథకాలు ఇస్తుంది ఇంకా అభివృద్ధి ఇస్తుంది ఇంకా అభివృద్ధి చేసే అవకాశం ఉంటుంది మీరు ఒక్కసారి మీద చేసుకొని చూడండి ప్రతి ప్రతి శాఖలో ఇవాళ అన్ని శాఖల్లో కేంద్ర ప్రభుత్వ నిధులతో మాత్రమే నడుస్తున్నాయి చాలా శాఖలు కూడా కొన్ని కొన్ని డిపార్ట్మెంట్లో రాష్ట్ర ప్రభుత్వం వాటా ఉండవచ్చు కానీ కేంద్ర ప్రభుత్వం ఎక్కడ కూడా నిధులను ఆపే ప్రయత్నం కానీ నిధులు విడుదల చేయడంలో కానీ ఎక్కడ కూడా ఏ శాఖ కూడా జాప్యం అనేది లేకుండా కేంద్ర ప్రభుత్వం సహకరిస్తూ వస్తున్నది ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రానికి అనుకున్న స్థాయి కంటే ఎక్కువ నిధులు కూడా కేంద్ర ప్రభుత్వం ఇస్తూ ఉన్నది కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గానికి సంబంధించి కూడా నేను చాలా సందర్భాల్లో కూడా అనేక నిధులు తీసుకురావడం జరిగింది ఇంతకుముందు గౌరవ గౌరవం గారు చెప్పినప్పుడు స్మార్ట్ సిటీని ఎక్స్టెన్షన్ మార్చ్ థర్టీ ఫస్ట్ థర్టీ ఫస్ట్ వరకు కూడా చేసినాం మనం దాంతోపాటు సిఆర్ఎఫ్ ఫండ్స్ కానీ అనేక నిధులు కూడా మనం తీసుకొచ్చే ప్రయత్నం చేసినాం మనం కాబట్టి మీరు మేము కలిస్తేనే ఈ ఫలాలు నరేంద్ర మోడీ అయితే లక్ష్యం సంక్షేమ ఫలాలు చిట్ట చివరికి వ్యక్తికి అందాలని చెప్పి అంత్యోద సిద్ధాంతం అని ఒక ఆలోచనతో వారు కష్టపడి పనిచేస్తున్నారు నిరంతరం దేశం కోసం దేశ ప్రగతి కోసం పనిచేస్తున్నారు ఆ లక్ష్యాన్ని నెరవేర్చడమే ఒక బాధ్యతగా మాలాంటి కార్యకర్తలు కానీ మాలాంటి ప్రజాప్రజలు కూడా మేము కష్టపడి పనిచేస్తున్నాం కాబట్టి మీరు మేము కలిసి ముందుకు పోల్సిన అవసరం ఉంది కానీ ఇప్పటికైనా మీ అందరికీ వివరించిన చాలా సందర్భాల్లో కూడా అందరూ అంటారు కొంతమంది అధికారులు కేంద్ర ప్రభుత్వ పథకాల పట్ల కొంచెం నిర్లక్ష్యంగా వివరించే ప్రయత్నం గతంలో చేసినారు సరే ఈ మధ్య కూడా కొంతమంది ఇంకా చేస్తూ ఉన్నారు ఇంకా అటువంటి పద్ధతి మంచిది కాదు ఎందుకంటే ప్రభుత్వము ఆ పార్టీ కార్యకర్తల కోసము ఒక వర్గం కోసము కొన్ని ప్రజా కొన్ని కొంతమంది ప్రజల కోసమో ప్రభుత్వాలు సంక్షేమ ఫలాలు ఇవయ్యి అభివృద్ధి చేయదు అందరి కోసం చేసేటువంటి ప్రభుత్వమే ప్రభుత్వాలే ఉంటుంది కేంద్ర ప్రభుత్వమైనా రాష్ట్ర ప్రభుత్వమైనా కానీ దీన్ని వేరే వ్యక్తిగత ఉద్దేశాలతోని మీరు దాన్ని వేరే రకంగా చూసే ప్రయత్నం చేస్తే దానివల్ల మీకు ఇబ్బందే మాకు ఇబ్బందే మన మనకంటే ఎక్కువ ప్రజలు ఇబ్బంది పడుతూ ఉంటారు ప్రజలకు న్యాయం జరిగేటువంటి అవకాశం ఉండదు కాబట్టి గతం గత ఇప్పటి నుంచైనా కూడా ఇప్పటి నుంచైనా కనీసం అందరం కలిసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల యొక్క సంక్షేమ పథకాలను ప్రజలకు చేరువేయడమే లక్ష్యంగా మనందరం కలిసి పంచాలి చెప్పి కలిసి పనిచేద్దామని చెప్పి తప్పకుండా మీరు ప్రజల చేత ఎన్ని ఎందుకోట్టు ప్రజాప్రతినిధి పోయినసారి గెలిచిన సెకండ్ టైం ప్రజలను గెలిపించారు భారీ మెజార్టీతో గెలిపించారు అటువంటి గెలిపించినటువంటి ప్రజలకు ఆ గెలిపించిన ప్రాంతానికి ఈ నియోజకవర్గానికి న్యాయం చేయాలని చెప్పి ఒక కసితో పనిచేస్తా ఉన్నా నేను కాబట్టి ఇటువంటి సందర్భంలో మీ సహకారం నా కోసం నేను గతంలో ఇంట్రాక్షన్ సందర్భం చెప్పిన సాధించడం మీ లోపల ఏమైనా కొత్త కొత్త ఆలోచనలు ఉంటే మీరు దయచేసి ఇవ్వండి గౌరవ కలెక్టర్ గారికి ఇవ్వండి ఇస్తే దాన్ని కూడా మనం మన కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గం తీసుకొచ్చే ప్రయత్నం చేద్దాం మన నియోజకవర్గాన్ని మనం జిల్లాను మనం అభివృద్ధి చేసుకుందాం అని చెప్పి మీకు కూడా గతంలో విజ్ఞప్తి చేయడం జరిగింది కానీ ఇంతవరకు అయితే ఎవరు ఇవ్వలేదు కాబట్టి ఇప్పటికైనా కూడా సమయం ఉంది ఇంకా నాలుగు సంవత్సరాల సమయం ఉంది నాలుగవ సంవత్సరాల సంవత్సరాల ప్రయత్నం సమయం ఉంది కాబట్టి మీ మీ కొత్త కొత్త ఆలోచనతోని మీ యొక్క ఆలోచన తెలియజేసే ప్రయత్నం చేయండి మీరు మేము కలిసి అందరం కలిసి నేను ఎక్కడ రాజకీయాల గురించి మాట్లాడాను సరే బయట పోతే నేను ఎంపీగా గతంలో గత సంవత్సరం ఎంపీగా పార్టీ రాష్ట్ర అధ్యక్షునిగా ఏ విధంగా సేవ్ చేసినా ఏ విధంగా కష్టపడ్డానికి మీ అందరికీ తెలుసు కానీ రాజకీయాల గురించి అభివృద్ధి విషయంలో రాజకీయాలు ఎప్పుడు మాట్లాడాను నేను సరే గతంలో కొన్ని ఇబ్బందులు ఉండేవచ్చు కానీ అభివృద్ధి విషయంలో ఏ పార్టీ శాసనసభ్యులైనా ఏ పార్టీ నాయకులైనా కూడా వాటిని అన్నింటి పక్క పెట్టి అభివృద్ధి లక్ష్యంగా అందరితో కలిసి పనిచేయడానికి నేను సిద్ధంగా ఉన్నా ఎమ్మెల్యేలు కూడా సిద్ధంగా ఉండరు తను ఏం నేను వాళ్ళ గురించి కూడా తెలియజేస్తున్నాను ఇప్పుడు చొప్పదనలో ప్రారంభోత్సవం ఉండే సత్యంగారు గారు పిలిచిపోయినాము కలిసి చేసినాం కార్యక్రమం మంచి మెసేజ్ పోయింది మానకొండలో కార్యక్రమం ఉండే సత్యనారాయణ గారు పిలిచి పోయినాం కలిసి మెసేజ్ పోయింది కాబట్టి మాకు ఎంత రాజకీయ దురుద్దేశాలు మీరు దేవుడు మైండ్ వెళ్ళి తీసేయండి ఈయనతో మాట్లాడితే ఆయన అనుకుంటాడు ఆయనతో మాట్లాడితే ఈయన అనుకుంటాడు అది మైకి వెళ్ళి తీసు అది అందరం కలిసి ఉన్నాం రాజకీయంగా విమర్శలు చేసుకుంటాం కావచ్చు బయట కానీ అభివృద్ధి విషయంలో తప్పకుండా అందరం కలిసి ఉండదు దానిలో మాకు మధ్య మనస్పర్ధలు అభివృద్ధి విషయంలో భేదాభిప్రాయాలు ఏమీ లేవు కాబట్టి మీరు కూడా అదే ఆలోచనతో ఉండండి అదే మనసుతో పనిచేయండి ఇంకా ఖర్చు కొద్ది పనిచేయండి ఇంకా ఎక్కువ సమయం ఇచ్చి పనిచేయండి ఇప్పటికీ కష్టపడి పనిచేస్తున్నారు దానిలో ఏం ఇంకా కష్టపడి పనిచేద్దాం అందరం కలిసి రాజకీయాలను పక్క పెట్టి అభివృద్ధి కోసం అందరం కలిసి పనిచేయాల్సిందిగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సహకారంతో మాత్రమే అభివృద్ధి సాధ్యమవుతుంది దాన్ని దృష్టిలో పెట్టుకొని అందరం కలిసిమెలిసి ముందుకు సాగుమని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ రెండు జిల్లాల నుంచి అధికారులు మీకు సమాచారం వెంటనే మీరు అందరు రావడం చాలా సంతోషం మీ అందరు కూడా హృదయపూర్వక అభివృద్ధిని తెలియజేస్తూ మీటింగ్ స్టార్ట్ చేద్దాం మీడియా మిత్రులు మీరు విజువల్ తీసుకొని మీరు పోతే మీటింగ్ స్టార్ట్ చేసుకుంటాం